హాయ్ అండి, welcome back to our channel. నేను మీ లక్ష్మి. రాగి ఉప్మా అండి, మునగాకుతో చేసింది, చాలా బాగుంటుంది. దీనికి ఏం కావాలో మనం వీడియోలో చూద్దామండి. ముందుగా మనం ఒక కప్పు రాగి పిండి, ఒక కప్పు ఉప్మా రవ్వ, అలాగే ఇంకో కప్పు మునగాకు తీసుకోవాలి. అలాగే నెక్స్ట్ మనం టమాటో, ఆనియన్, పచ్చిమిర్చి, కొత్తిమీర, అలాగే ఒక కప్పు పల్లీలు, కరివేపాకు తీసుకోవాలి. అలాగే ముందుగా మనం స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టాలి. కళాయి కొంచెం వేడయ్యాక అందులో ఒక కప్పు ఉప్మా రవ్వ వేయాలి. ఉప్మా రవ్వ వేసాక మనం అటు ఇటు కొంచెం కలుపుతూ ఉండాలి, అడుగు మాడకుండా ఉంటుంది. సిమ్లో పెట్టాలి. నెక్స్ట్ మనం ఒక కప్పు అందులో రాగి పిండి వేయాలి. ఇలా ముందుగా వేపడం వల్ల కొంచెం పచ్చివాసన అనేది లేకుండా ఉప్మా కొంచెం టేస్ట్గా ఉంటుంది. నెక్స్ట్ మనం దీన్ని ఇలా ఒక ప్లేట్లో తీసుకోవాలి. అలాగే స్టవ్ పైన కళాయి పెట్టి కళాయి కొంచెం వేడయ్యాక అందులో మనం ఆయిల్ వేయాలి. అందులో పోపులు కొంచెం వేయాలి. అలాగే ఒక కప్పు పల్లీలు వేయాలి. కొంచెం అటు ఇటు కలపాలి. నెక్స్ట్ మనం పచ్చిమిర్చి, కరివేపాకు, ఆనియన్ కట్ చేసి అందులో వేయాలి. అలాగే ఒక స్పూన్ కొంచెం పసుపు కూడా వేయాలి. అలాగే శనగపప్పు కొంచెం నానబెట్టి వేసుకుంటే కొంచెం టేస్ట్ బాగుంటుంది. అలాగే కొంచెం శనగపప్పు వేయాలి. అలాగే సాల్ట్. నెక్స్ట్ మనం కట్ చేసిన టమాటాలు కూడా వేయాలి. కొంచెం అటు ఇటు కలుపుతూ ఉండాలి. మనం అల్లం వెల్లుల్లి దంచుకుని పేస్ట్ వేస్తే బాగుంటుంది. అలాగే పైన ప్లేట్ మూత పెట్టి 5 మినిట్స్ అలా ఉంచాలి. కొంచెం దగ్గరగా మగ్గుతుంది. ఇలా మగ్గిన తర్వాత మనం కొంచెం అటు ఇటు కలిపి అందులో కప్పు మునగాకు వేయాలి. మునగాకు చాలా మంచిది హెల్త్కి. అలాగే నెక్స్ట్ మనం 3 కప్పులు వాటర్ వేయాలి. నెక్స్ట్ ప్లేట్ మూత పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇలా చూడండి, ఇలా మరుగుతుంది. 10 to 15 minutes అయితే ఇలా మరుగుతుంది. ఇలాగా నెక్స్ట్ మనం కలిపి ఇందులో వేపిన రాగి పిండి, గోధుమ రవ్వని అందులో వేయాలి. కొంచెం అటు ఇటు కలుపుతూ ఉండాలి, ఉండలు లేకుండా ఉంటుంది. కొంచెం అటు ఇటు కలపడం వల్ల పిండి అనేది బాగా కలుస్తుంది.
ఇలాగ పల్లీలు ఎక్కువ వేయడం వల్ల ఉప్మా టేస్ట్ కూడా బాగుంటుంది. అలాగే దీనిపైన కొత్తిమీర వేయాలి. కొత్తిమీర వేసి కొంచెం అటు ఇటు కలపాలి. నెక్స్ట్ స్టవ్ ఆఫ్ చేయాలి. చాలా బాగుంటుంది ఉప్మా. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ బాగుంటుంది. నెక్స్ట్ మనం దీన్ని ఒక ప్లేట్లో తీసుకోవాలి. ఇలా చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అందరూ ఇష్టంగా తింటారు ఇలా చేయడం వల్ల. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.